ఓమస్మద్గురుభ్యో నమః. తూమని మాడత్తు చుత్తం విలక్కెరియ தூபங்கமடத்து நிலைமேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவந்தால் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன்மகள்தான் ஊமையோ அன்று செவடோ அனுந்தலோ ஏமப்பெருந்தயல் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்று ஏலோ ரெம்பாவாய். జై శ్రీమన్నారాయణ. అడియేన్ రామానుజదాస. ఈవేళ ధనుర్మాసోత్సవంలో 9వ పాసురం మనం అనుసంధానం చేసుకుంటున్నాం. 9వ పాసురం లోపట 4వ గోపిక 9వ పాసురం. ముందుగా ఈరోజు గోపిక గురించి మనం తెలుసుకోవాలంటే ముందు ఒకసారి మనం అర్ధపంచక జ్ఞానాన్ని మళ్ళీ ఒక్కసారి నెమరు వేసుకోవాలి. అర్ధపంచక జ్ఞానం ఏమనుకున్నామండి మనము? పరమాత్మ స్వరూపము, ఆత్మ జీవాత్మ స్వరూపము. ఈ జీవాత్మకు ఏంటిది ప్రయోజనం, ఎవరిని పొందాలి, ఎవరిని ఆశ్రయించాలి, దాన్నే ఉపేయము ఫలితము అంటారు. ఒకవేళ పరమాత్మను మనం ఫలితంగా అనుకుంటే పోయే మార్గాన్ని ఉపాయం అంటారు. ఈ మార్గాన్ని మనం పోతుంటే పోకుండా అడ్డుకునే దాన్ని విరోధి స్వరూపం అంటారు. ఈ రకంగా 5 రకాలైనటువంటి వీటిని మనం ఇంతకుముందుకు అర్ధపంచకాన్ని మనం వివరించుకున్నాం. దానిలో భాగంగా ముందు 5 పాసురాల్లో మొదటి నుంచి 5 అమ్మ పరమాత్మ తత్వాన్ని చెప్పి, 6వ పాసురం నుంచి జీవాత్మ స్వరూపాన్ని చెప్పుకుంటూనే జీవాత్మ యొక్క అంతిమ ఫలితము పరమాత్మను పొందడమే ఉపేయము, దానిని పొందడానికి మనం చేసే ప్రయత్నము ఉపాయము అని చెప్పి దీంట్లోనే విరోధి స్వరూపాన్ని కూడా అమ్మ అక్కడక్కడ ప్రతిసారి అవకాశం వచ్చినప్పుడల్లా చెప్తుంది. ముందు పాసురంలో, ముందు 6వ పాసురం 7వ పాసురంలో అమ్మ శ్రవణం ఆచార్యుడి ద్వారా మనకు జ్ఞానాన్ని అందించింది. 8వ పాసురంలో ఆ జ్ఞానాన్ని మనం మననం చేసుకోవడం, దాన్ని ఎలా ప్రాక్టీస్ చేసుకోవడం. మనం 8వ పాసురంలో కీழ்వైనం వెళ్ళిండ్రు అంటే తూర్పు దిక్కున ఆకాశంలాగా తెల్లగా, తూర్పున తెల్లగా ఉంది, సూర్యుడు ఉదయిస్తున్నాడంటే మనము సత్వగుణం దాన్ని పెంపొందించుకోవడం, ఎల్లెన్రై ఎరుమై షిరువీడు మేవాన్ అది ఈ గో సంపద, గోవులు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కోసం చిరువీడు అంటే రాజసిక తామసిక గుణాలు బయటికి పోవడం, సత్వగుణం అనేది పెంపొందించడం అనేటువంటిది మనం 8వ పాసురంలో 3వ గోపిక చెప్పింది విన్నాం. ఇప్పుడు ఈ 9వ పాసురంలో సరే మనం మననం చేసుకున్నాం, మన యొక్క ఆత్మను శుద్ధి సత్వగుణంతో ప్రేరేపించుకున్నాం. ఇప్పుడు అంతర్యామిగా ఉన్న పరమాత్మ మనకు కనబడాలంటే కనబడుతున్నాడా అండి? కనబడడు. ఇప్పుడు సూర్యుడు చుట్టూ మేఘాలు అడ్డుకున్నాయి అన్నంత మాత్రాన సూర్యుడు లేడనా? సూర్యుడు ఉన్నాడు, కానీ మబ్బులు ఆవరించడం ఉండడం వల్ల మనం సూర్యుడిని చూడలేకపోవడం. ఈ మబ్బులు ఎప్పుడైతే తొలగిపోతాయో మనకు సూర్యనారాయణ స్వామి ప్రత్యక్షంగా మనకు కనబడతాడు కదా. అదే రకంగా అంతరాత్మలో ఉన్న పరమాత్మను ఈ గోపిక చాలా ఉపాయనిష్ట, అర్ధపంచకంలో ఉపాయ నిష్ట కలిగినటువంటిది. మనము 8వ పాసనంలోనేమో ఉపాయం ఏమిటి, దాన్ని ఏ రకంగా చెయ్యాలనే చేసాం, కానీ ఇది ప్రాక్టికల్ ఉపాయ నిష్ట ఏంటో ఈ పాసనంలో అమ్మ చెప్తుంది. ఎప్పుడైతే మనము 8వ పాసనంలో సత్వగుణం వల్ల ఆ మబ్బులు తొలగిపోయి పరమాత్మ రజస్సు తమస్సు అనేటువంటి గుణాలు బయటికి పోయి పరమాత్మ దర్శనం అయ్యింది. అయిన తర్వాత ఈ 9వ పాసనంలో కూడా ఉన్నటువంటి గోపిక అంటే 4వ గోపిక పరమాత్మతోని ఏ రకంగా చేరింది, పరమాత్మ నుండి ఆమె బయటికి రాలేకపోవడం అంటే పూర్తి స్థాయిలో ఉపాయ నిష్టను మనం దీంట్లో చూద్దాం. ఇక పాసనంలోనికి పోతే తూ మణిమాడత్, తూ అంటే పరిశుద్ధమైనటువంటి, పరిశుద్ధం అంటే దాంట్లో దోషం లేదు. దీనికి రెండు పదాలు ఉన్నాయండి, పరిశుద్ధమైన, నిర్మలమైన. పరిశుద్ధము నిర్మలము రెండు ఒకటే కదండి. పరిశుద్ధము అంటే ఒకప్పుడు మలము, నిర్మలము అంటే ఇప్పుడు మలం లేకుండా దోషం లేకుండా ఉంది, కానీ ఇదివరకు పూర్వం దానికి దోషభూయిష్టం, అది జీవాత్మ. పరిశుద్ధం అంటే దానికి ఎప్పుడూ ఒకనాడు కూడా మలినము అంటలేదు, ఆనాడు అంటలేదు, ఈనాడు లేదు, ఎప్పటికీ అంటదు. అటువంటిది పరిశుద్ధం. ఆ పరిశుద్ధమైనటువంటి పరమాత్మకు నిర్మలము అంటే ఇంతకు ముందుకు పూర్వం అజ్ఞానమైనటువంటి దోషం ఉండి 8వ పాసనంలో సాత్విక గుణంలో 3వ గోపిక చెప్పడం వల్ల, సాత్విక గుణం వల్ల ఆ మలము దోషం అనేది తొలగించబడి నిర్మలమైనటువంటి జీవాత్మ పరమాత్మతోని కూడి ఉన్నది. తూ మణి మాడత్తు ఎక్కడ ఉన్నదండి? మంచి అద్దాల మంటపం, అద్దాల మంటపంలో మనులతోని కూడున్నది.
ఎంత మనులు చెప్పవాలంటే 9 రకాల మనులు చెప్తారండి. నవవిధమైనటువంటి మనులతోని అంటే సౌందర్యం చెప్తున్నాడు. ఆ పరమాత్మ ఎంత సౌందర్యంగా ఉన్నాడు, పరిశుద్ధమైనటువంటి అద్దాల మంటపం. అద్దాలం ఎందుకన్నాడండి? ఇంకా వేరే చెప్పలేదు. అద్దాల వల్ల ప్రయోజనం ఏంటి? బయట ఉన్న వ్యక్తి లోపల ఉన్న వ్యక్తి వీరు వారిని చూసినా కనబడతారు, వారిని వీరు చూసినా కనబడతారు. అటువంటి మణులతోని కూడినటువంటి నవవిధమైనటువంటి మణులతోని కూడినటువంటి మంటపంలో ఈ నాలుగవ గోపిక పరమాత్మను, పరమాత్మ నేను పరమాత్మకు చెందినవాడనే అని చెప్పి పరిపూర్ణమైనటువంటి శరణాగతి నిష్టతోని ఉపాయం ఏం చెప్పుకున్నామండి మనము పోయిన పాసురంలో? ఉపాయం గురించి ఏం చెప్పుకున్నాం? ఉపాయం అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మనకు పరమాత్మను ఫలితం ఏంటండి? మనం ఒక ఎగ్జామ్ రాయాలి, ఆ ఎగ్జామ్లో పాస్ కావాలి, సర్టిఫికెట్ కావాలి, అది ఫలితం. ఆ ఫలితం అనేట ఆయన పరమాత్మ. ఆ పరమాత్మను పొందడానికి మనం ఏం చేయాలి? ఎగ్జామ్ రాసి పాస్ కావాలి కదా. ఆ ఎగ్జామ్ రాసే విధానము పాస్ అవ్వడం వరకే మనం ఉపాయం. కానీ పాసు మార్కులు దిద్దేది ఎవరండి? మనం రాయడం వరకే మన బాధ్యత. మార్కులు దిద్దడం ఎవరి వంతు? ఆయన వంతే కదా. మనం ఏమనుకుంటున్నాం, నేను బాగానే రాశాను కదండి, మరి ఇంకా నువ్వెందుకు పాస్ చేయట్లేదు? అది కాదు నాయన, థీరీ ఒకటే కాదు, దీంట్లో ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి. మనం చిన్న చదువు కాదు కదా, PhD అనుకున్నాం కదా, పరమాత్మను చెందే దారి కదా, దీంట్లో ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి. అంటే ఆయన ఇంతకుముందుకు థీరీ చెప్పాడు, నువ్వు ఎగ్జామ్ రాసావు. ఇప్పుడు ఆయన ప్రాక్టికల్స్, ఆ ప్రాక్టికల్స్ అంటే పరమాత్మను నువ్వు ఎంత ఆతృతతోని ఎంత ఆయనకు పరిపూర్ణంగా దాసోహం శరణాగతి చేసినవనేటువంటిది ఆయన పరీక్ష చేస్తున్నాడు. అదే ఆ ఉపాయంకి పోయే దారిలో ఈమె నిష్ట అంటే దాంట్లో బాగా కష్టపడి చదువుతుంది, నేను పోయే మార్గంలో పరమాత్మని చేరాలి, ఇదే ఉపాయ నిష్ట. ఈ ఉపాయ నిష్ట కోసం అమ్మ ఈ పాసురంలో గోపిక ఎలా ఉంది అంటే, నేను పూర్తిగా ఆ పరమాత్మకు చెందినవాడిని కదా, ఉపాయం అంటే పరమాత్మనే, ఆయనే మన మార్కులు మన పేపర్లను దిద్ది, ఓహో నువ్వు దీంట్లో పాస్ అయ్యావు, ఈ ప్రకృతి మండలంలో నుంచి తీసుకుపోయి నిన్ను మన సొంత ఊరికి తీసుకుపోయి పెట్టే బాధ్యత ఆయనది. మనంతటా మనం సొంత ఊరికి పోము, ఆయన డిసైడ్ చేయాలి. దాన్నే ఉపాయం అనుకున్నాం కదా, పరమాత్మనే ఉపాయం అంటే అర్థం ఇది. మనం పరీక్ష రాసినా మనల్ని పాసు చేసి, పాస్ చేసిన తర్వాత ప్రమోట్ చేసి మనకు ఉన్నత గతి కలిగించేది ఆయననే అనేది ఉపాయం. అది చాలా నిష్టగా ఆచరిస్తుంది. దాంట్లో ఇప్పుడు పాసురంలోకి పోతే తూమని మాడొత్తు పరిశుద్ధమైనటువంటి నవ విధాలైనటువంటి మనులతో కూడి ఉన్నటువంటి అద్దాల మంటపంలో అయ్యా మనం ఇక్కడ ఏం చేస్తుందంటే గోపిక, మనం ఇది ఒక ఇల్లు అనుకోండి, అద్దాల మంటపం. ఈ కట్టుకునేటప్పుడు, ఇల్లు కట్టుకునేటప్పుడు పునాదులు గట్టిగా ఉండాలి కదండి. ఆ పునాదులు గట్టిగా ఉండాలి. ఇల్లు లోపలికి పోయి ఆ పునాదులే నవవిధమైనటువంటి, అంటే గట్టితనం, నవవిధములైనటువంటి మనులతో కూడిన అని చెప్పడం పునాదులు గట్టితనం. ఈ మనం ఇల్లు కట్టుకున్నాం, లోపలికి పోగానే వెలుతురు ఉండాలి కదా, ఎప్పుడైనా వెలుతురు ఉండాలి కదా. అందుకే చుత్తం విలక్కర్య, చుట్టూ దీపాలు. చుట్టూ దీపాలు అంటే అర్థం ఏంటండి, మనం లోపలికి పోగానే లోపల ఉన్న వస్తువులు కనబడతాయి. అలాగే ఈ దీపం అంటే జ్ఞానము. ఎటువంటి జ్ఞానము? మనము పరమాత్మకు చెందిన వారము, ఈ పరమాత్మనే మనన్ను ఉద్ధరించగలడు అని చెప్పేటువంటి జ్ఞానం, దాన్నే దీపం. ఆ దీపము మరియు తూపం కమల తుయిలనలై మేల్ కన్వలరం. తూపం, తూపం అంటే ధూపం, ధూపం అంటే సుగంధం. మనం ఊదు వేస్తాం కదండి సుమందు, ఆ సుమందు పరిమళం ఉంటుందట, కానీ పొగరాదట, అంత మంచి సుగంధం. అంటే దీపం అంటే జ్ఞానం, ఈ సుగంధం అంటే పూర్వాచార్యులు మనకు చెప్పింది అనుష్ఠానం. ఏదైతే తీరి నువ్వు నేర్చుకోవడం జ్ఞానం, దాని ఆచరణ అనుష్ఠానం అనేది ప్రాక్టికల్స్. ఈ రెండింటిని పరమాత్మ పరీక్షిస్తున్నాడు కదా. కాబట్టి తూపం కమడ తుయిలనైమేల్ కన్వలరుం. ఇప్పుడు ఈ లోపట ఉన్నటువంటి నాలుగవ గోపిక ఆమె యొక్క జ్ఞానం వికసించి పరమాత్మతోని కూడి ఉండి అభిముఖమై ఉండి ఆమె పరమాత్మను దాంట్లోనే ఉండి మనం చూడ్డానికేమో ఈమె పడుకున్నది అని అనుకుంటున్నాం, అద్దాల మంటపంలో బయట నుంచి చూసేవారికి పడుకున్నది అనుకుంటున్నాం. కానీ ఆమె కృష్ణ విరహాన్ని సహించలేక కృష్ణుడి సంశ్లేషంతో కృష్ణునితోని కూడి అభిముఖమై పడుకుంది. ఆ పడుకోవడం కూడా ఎట్లా ఉందంటే అమ్మ చెప్పింది తుయిల్ అనైమేల్ కనవరులం అంటే పడుకు ఆ ఎటువంటి ఆ పడక అంటే ఎటువంటి వాడు నెల రోజుల దాకా నిద్ర పట్టదు అని అన్నాడు వాడు కూడా పోగానే ఆ కృష్ణ అనుభవాన్ని అనుభవించగానే నిద్ర పట్టే అంతటువంటి హాయి పరుపులో పడుకుంది. అంటే పరమాత్మ దగ్గరికి ఆశ్రయించింది. అయితే అమ్మ దీంట్లో అంతర్లీనంగా ఆత్మకు పరమాత్మకు సంబంధం ఈ 9 రకాలైనటువంటి మనులతో కూడిన అద్దాల మంటపన్నం కదండి. 9 అంటే పరమాత్మకు జీవాత్మతోని సంబంధం. అదేంటంటే పూర్వాచార్యులు చెప్పింది, పితాచ రక్షక శేషి భర్త జ్ఞేయో రమాపతి స్వామ్యాధారో మమాత్మా చ భోక్తా చాద్యమనుదితః. అంటే ఒక రకంగా పితృ పితః పుత్రభావం, రెండోది ఆయన రక్షించేవాడు, మనం రక్షణ పొందేవారు, మూడవది ఆయన మనకు మాస్టర్, మనమేమో శేషి, ఆయన శేషుడు, మనం శేషి. నాలుగోది భర్త, ఆయన భర్త, మనము భార్య. ఇక్కడే ఉందండి భర్త. దీనికి ప్రమాణం పతిం విశ్వస్య ఆత్మేశ్వరగం అంటే మంత్రపుష్పంలో చెప్తారు కదండి, ఈయన పరమాత్మ శ్రీమన్నారాయణుడు అనగా మనం ఇక్కడ గోపికలు చెప్పేటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పతిం విశ్వస్య ఆత్మేశ్వరగం, ఈ విశ్వానికి, ఈ విశ్వంలో ఉన్నటువంటి ఆత్మలకన్నిటికీ ఆయన భర్త. భర్త అంటే ఎవరండి? భరించేవాడు. మరి ఆయన భర్త అయితే మనం ఎవరమండి? ఇక్కడ ఆత్మలకు మొగ ఆడ స్త్రీ పురుష భేదం లేదండి. ఇది శరీరానికే కానీ ఆత్మకు లేదు. ఈ ఆత్మలన్నిటి చూస్తే స్త్రీలింగంతోనే పూర్వాచార్యులు. అంటే పరమాత్మ భర్త, మనందరము భార్యలము. మరి భర్తకు భార్య ఏ రకంగా లొంగి ఉండాలండి? దాన్నే పాతివ్రత్యం అంటాం కదా. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో అందరూ వీరేంటండి శ్రీమన్నారాయణను తప్ప వేరే వారిని కొలవరు, వీరికంత అహంకారమా అని వాళ్ళు అనుకుంటారు. కాదండి, మేము మా భర్త శ్రీమన్నారాయణుడు, ఈ పాతివ్రత్య ధర్మాన్ని మేము పాటించాలి కదా. మా భర్త మాకు గొప్పవాడు, మేము ఆయననే ఆశ్రయిస్తాము, మేము ఆయననే ఆరాధిస్తాం. అంతేకాని వేరొకరి భర్తనో వేరే వారినో మాకు కించపరిచే ఉద్దేశం లేదు. కానీ పతిం విశ్వస్య ఆత్మేశ్వరం, అన్ని ఆత్మలకు ఎవరండి వేదం చెప్పింది? పతిం విశ్వస్య ఆత్మేశ్వరం, పరమాత్మ శ్రీమన్నారాయణునే అందరికీ భర్తగా చెప్పింది. అటువంటి భర్తని మేము ఆరాధిస్తామండి. ఆ రకంగా భర్త భార్య సంబంధం నాలుగోది. ఐదోది జ్ఞేయుడు, అన్నీ తెలిసినవాడు, మనము ఆయనను తెలుసుకొనవలసిన వారము. ఆరోది ఆయన మనకు స్వామి, మనము ఆయనకు చెందినవారం. ఏడోది ఆయన ఈ ఆధారం, ఈ జీవం ఈ ప్రకృతి మండలానికి అన్నిటికీ ఆయన ఆధారంగా ఉండి అతని మీద మనం ఉన్నాం. ఆ జగత్ సర్వం శరీరంతే, ఇదంతా మనకు ఆయన శరీరంలాగా. తర్వాత ఆత్మ పరమాత్మ సంబంధం. తొమ్మిదోది భోక్త, అంటే మనం ఏదైతే మనం తింటున్నాము, మనం అనుభవిస్తున్నాము, మనం చూస్తున్నాము, మనం వింటున్నాము అనుకుంటున్నాం కదా, ఇవన్నిటినీ ఆరగించేది మనలో ఉన్న పరమాత్మ భోగ్యత్వము, ఆయన భోక్త అని చెప్పడం. నవ విధాలుగా పరమాత్మకు మనం సంబంధం, నవ విధాలుగా మనం ఆయనతో రిలేట్ అయి ఉన్నాం. ఈ రకంగా ఆమె పరమాత్మను పూర్తి స్థాయిలో అనుభవిస్తూ అటువంటి అద్దాల మంటపంలో మంచి పడుకోగానే నిద్రపట్టేటువంటి పక్క మీద పడుకొని ఉంటే మామాన్ మగలే మణికదవంతహాల్ తిరువాయ్, మామాన్ మగలే ఓ అత్త కూతురా అని చెప్పి ప్రేమగా ఈ నాలుగో గోపికను మొదటి ఆరో పాసనంలోని మొదటి గోపిక, ఏడవ పాసనంలోని రెండో గోపిక, ఎనిమిదో పాసనంలోని మూడో గోపికతోని కలిసి మిగిలిన గోపికలందరూ భాగవతోత్తములతోని కలిసి వచ్చి ఆహా ఆమె చూడండి ఎంత ఉపాయనిష్ట, పరమాత్మనే వచ్చి ఆమెను ఈమె నిష్కామంగా నాకేం పని లేదండి, నేను పరమాత్మను ధ్యానము. ఈ 9వ పాసనం నుంచి 9, 10, 11, 12 ఈ 4 పాసురాలు ధ్యానానికి సంబంధించింది, అంటే సమాధి స్థితికి సంబంధించింది. 6వ పాసురం, 7వ పాసురం శ్రవణం, 8వ పాసురం మననం, 9, 10, 11, 12 పాసురాలు ధ్యానం. దీన్నే సమాధి యోగ మనకు శ్రీకృష్ణుడు భగవద్గీతలో యోగ దాంట్లో చెప్పాడు, యోగనిష్టలో. అయితే ఈ దీంట్లో కూడా వశీకరణ, పరమాత్మకు సమాధిలో పూర్తి స్థాయిలో ఆమె ఇంద్రియాలను బయట ప్రపంచం మీద ఇంద్రియాలు తాబేలు ఏ రకంగానైతే దాని ఏదన్నా ప్రమాదం ఉంది అంటే బాహ్య ప్రపంచం నుంచి దాని కాళ్ళు చేతులు ఏ రకంగా లోపలికి ముడుచుకుంటుందో ఆ రకంగా ఇంద్రియ జ్ఞానాలు బయట వాటి మీద మనం అది తిందాము, మనం అది తిరుగుదాము, మనం అది చాలా విందాము అనేటువంటి ప్రాపంచిక దైవికం కానటువంటి లౌకిక ప్రపంచానికి దూరమయ్యి ఇంద్రియ నిగ్రహం కలిగి పూర్తి స్థాయిలో పరమాత్మకు వశీకరణ అయ్యి మొత్తం యోగంలో ఆయనతో కలిసి ఉండి నిష్కామంగా ఏదన్నా నేనేం ప్రయత్నం చేయను, నువ్వు నన్ను ఉద్ధరించు అనే ఉపాయ నిష్ట కలిగినటువంటి ఆమెను ఓ అత్త కూతురా అని చెప్పి లేవమ్మా, లేచి మణికదవం తాల్తిరువాయ్, ఆ అద్దాల మంటపం యొక్క తలుపులు తెరవమ్మ, తెరిస్తే నిన్ను సేవిస్తే నీ ద్వారా పరమాత్మ ఇంత ఉపాయనిష్ట దగ్గర ఉన్న నీ దగ్గర ఉంది కదా, మేము నిన్ను అనుభవించిన తర్వాత పరమాత్మ దగ్గరికి పోతే మా ఎగ్జామ్ అనేది చాలా ఈజీగా అవుతుంది, మా ఉపాయం అని చెప్పి లేపుతున్నారు. అయితే ఈ రెండు తలుపు తెరవడం అంటే రెండు తలుపులు ఉన్నాయి, ఇప్పుడంటే ఒక తలుపులు వచ్చాయి కానీ రెండు తలుపులు. ఈ రెండు తలుపుల ఉద్దేశం ఏంటో నెక్స్ట్ లైన్లో చూద్దాం. ఇంత పిలిచినా కూడా ఆమె పరమాత్మతోని నిత్య సంబంధంగా నిద్రపోతుంది, కానీ వీళ్ళకి అద్దం నుంచి బయట కనబడుతుంది, లేవట్లేదు. లేవకుంటే అప్పుడు మామీర్ అవలయ్యలుపీరు, ఓ అత్త ఆమెను లేపమ్మా, ఎంత చెప్పినా లేవట్లేదు. ఉన్మగల్దాన్ ఊమయో, ఆమెకేమైనా మూగదా? మనం ఇంత మాట్లాడినా ఆమె మాట్లాడట్లేదు. ఆమె చెవిడా? అసలు వినబడుతుందా? మూగదా? చెవిడా? చెవిడు ఆనందలో లేదా కళ్ళు వినబడుతుంది, మాట్లాడగలదే కానీ అబ్బా ఇప్పుడు వాళ్ళకి ఎవరు లేచి సమాధానం చెప్పేనటువంటి ఆనందులో అంత బధకంగా ఉందా? ఎందుకమ్మా ఆమె ఎంత పిలిచినా లేవట్లేదు అని చెప్పి ఏమ పెరుందయర్ మందిర పట్టాలు, మరి ఎవరైనా ఆమెకు లోపట మాకు కనబడకుండా ఏమన్నా కావలున్నారా? నువ్వు లేస్తే మాట్లాడితే బాగుండదని చెప్పి ఎవరైనా కావలున్నారా? మరి అత్త చెప్పు, మరి మాకు కనబడట్లేదు అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, గోపికల ఉద్దేశం, బయట ఉన్న గోపికల ఉద్దేశం, లోపల పరమాత్మ ఈమె ఎప్పుడైతే ఆయనను ఆశ్రయించిందో ఆయన ఈమెకు కాపలగా ఉన్నాడు. ఈమె రక్షణ బాధ్యత అంతా ఆయన తీసుకున్నాడు కదా. రక్షక ఇంతకుముందు చెప్పినాం కదా, పితాచ రక్షక అంటే ఆయన రక్షకగా ఉన్నాడు. మరి అందుకని ఈమె మనతో మాట్లాడట్లేదా అంటే పరమాత్మ ఈమె దగ్గరికి ఈమెను ఆశ్రయించంగానే ఈయనను అనుగ్రహించిండు అని చెప్పి బయట గోపికలకు ఆహా అందుకనే ఈమె లేవటం లేదు. మరి మందిర పట్టాలు అంటే ఏమన్నా మంత్రం చేసిందా ఆయనకు? ఇక్కడ ఇంతకుముందు చెప్పిన కదండి, రెండు దర్వాజలు అంటే మంత్రంతో కట్టివేశారా అంటే రెండు దర్వాజలు, ఒక నా మహ, ఒక డోరుకు రెండు దర్వాజలు, ఒకటి నా ఒకటి మహ. అంటే నా నాది కాదు, నేను కాదు, మహ అంటే నేను ఆయనకు చెందినవాడను, నా స్వంత నేను స్వతంత్రుడను కాదు, మహ నేను స్వతంత్రుడను కాదు, నా ఆయనకు చెందినవాడను అనే జ్ఞానం నమః. ఈ ఈ ఒకవేళ ఈ మణికదవం తాల్తిరువాయ్, ఇటువంటి డోరు వీళ్ళు తీయొచ్చు కదా, వీళ్ళు తీయట్లేదు అవతలున్న గోపికలు అంటే ఆమెను లోపడున్న గోపికను తీయమంటున్నారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మా అంతట మేము నమః అంటే అహంకారం, అహంకారము మమకారం, వీటిని మా అంతట మేము తొలగించుకోవద్దమ్మా, భాగవతోత్తమురాలైనటువంటి నువ్వు అనుగ్రహించి మాలో ఈ అటువంటి అహంకార మమకారాలు తీస్తే నువ్వే ఏ విధంగా నీలో సత్వగుణం ప్రవర్తించి పరమాత్మతోని లోపట అభిముఖమైనవో నువ్వు కూడా మణికదవం తాల్తిరువాయ్ ఆ మంత్రంతోని మా యొక్క అజ్ఞాన్ని పటాపంచలు చేయమ్మా, లే అమ్మా అని చెప్పడమే మందిర పట్టాలు. అప్పటికీ ఆమె లేవటం లేదు. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఇది కాదు, వీరికి ఒక మందు ఉందండి, ఉపాయ నిష్ఠలో ఉన్న వాళ్ళు వీరు లేవాలంటే మామాయన్ మాధవన్ వైగుందన్ ఎండ్రెండ్రు నామం పలుగున్నవిండ్రు ఏలో రెంబావాయ్.
మనం ఎప్పుడైతే పరమాత్మ యొక్క నామాన్ని మామాయన్, ఓ మాయావి, ఓ మాధవ, ఓ గోవింద, మాధవ అంటే మా అంటే అమ్మవారు స్త్రీ లక్ష్మి, ధవ అంటే భర్త, లక్ష్మీదేవి యొక్క ఈష్టతే లక్ష్మీష్ట పత్న్యం అని చెప్పి ఆయనను ఈమె లేపకున్న, ఈ పరమాత్మ లేవకున్నా పరమాత్మను పురుషకారం చేసే అమ్మ పేరుతో పెట్టి కూడా మాధవ అని పిలుస్తున్నారు. మాయావి మాధవ వైగుంద అని చెప్పిన తర్వాత ఆ యొక్క నామము పిలవడం వల్ల, ఆ శక్తి వల్ల ఆ లోపల ఉన్న గోపికను వెంటనే తేరుకున్నది. ఆమె యోగ నిద్రలో ఉంది కదా, తేరుకొని ఆహా పరమాత్మను ఎవరో అసలు ఎవరో పిలుస్తున్నారు, ఆ నామం యొక్క చల్లటి, మనం ఎవరన్నా మూర్చపోతే చల్లటి నీళ్లు చల్లితే ఏ రకంగా ఉంటుందో ఆ నామముల యొక్క తుంపరతోనే ఆ గోపిక లేచి బయటికి వచ్చి వీరితో పాటు సాగింది. అంటే అంతటి ఉపాయనిష్ట, పరమాత్మనే నా దగ్గరికి వచ్చి నన్ను అనుగ్రహించాలి. అదే ఉపాయము మనం ఇంతకు ముందుకు చెప్పిన మార్జాల కిషోర న్యాయము. పరమాత్మనే వచ్చి అనుగ్రహంగా ఆయన మన పేపర్లు దిద్దుతున్నాడు. ఇప్పుడు దిద్ది పాస్ చేసే బాధ్యత కూడా ఆయనదే. ఒకవేళ మనం మంచిగా పరీక్ష రాస్తే, మనం పూర్తిగా శరణాగతి చేస్తే అని చెప్పడమే ఈ 9వ పాసురం. ఈ రకంగా 4వ గోపిక మేలుకొనబడింది. ఈ పాసురం సమాప్తి. కర్కటే పూర్వఫల్గున్యాం తులసీ కారణోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువడిగలే శరణం.